హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ ఒక్క మాట కోటీశ్వర యోగాన్నిస్తుంది. అద్భుతమైన మాట. ధనపరమైన సమస్యలతో సతమతమవుతున్నాను, ఈ ఒక్క మాట చెప్పిన వెంటనే మీకు ధనం అనేది వచ్చి చేరుతుంది. ఎగ్జామ్స్ రాసే పిల్లలు ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ స్కోర్ చేయాలని, అదేవిధంగా కోరుకున్న జాబ్ కోసం ట్రై చేసేవాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ రావాలని కోరుకునే వాళ్ళు ఈ ఒక్క మాట చెప్పిన వెంటనే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. గవర్నమెంట్ జాబ్ కోసం, మనీ గురించి, ప్రమోషన్ కోసం ఇలా ఎలాంటి కోరికైనా నెరవేరుస్తుంది. మీరు బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ, రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత కానీ ముప్పై మూడు సార్లు జపిస్తే చాలు. ఈ మంత్రాన్ని జపించటం వలన కుటుంబం సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో తొలతూగుతూ ఉంటుంది. ఆ పవర్ఫుల్ మంత్రం ఓం వషత్కరాయ నమః, ఓం వషత్కరాయ నమః. ప్రతిరోజు ముప్పై మూడు సార్లు చెప్పండి. మీ కోరికను చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.